చాలామంది అనుకుంటూ ఉంటారు Balayya very very angry person, dedication person, సరదాగా ఉండడు, లైఫ్ని ఎంజాయ్ చేయడు, చిల్ అవుట్ టైప్ కాదు అని. కానీ అదంతా తప్పు. బాలయ్యలో కూడా నాటు యాంగిల్ ఉంది. బాలయ్య కూడా సరదాగా లైఫ్ను ఎంజాయ్ చేయగలడు. కానీ కొంతమంది పీపుల్స్తోనే అలా మింగిల్ అవ్వగలడు అంటూ తాజాగా ఫొటోస్ ద్వారా తెలుస్తూ ఉంది. రీసెంట్గా కోలీవుడ్ స్టార్ హీరో శరత్ కుమార్ కూతురు వరలక్ష్మి శరత్ కుమార్ పెళ్లి కూడా జరిగింది. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ తన బాయ్ ఫ్రెండ్ నికోలై సచ్ దేవ్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. వీళ్ళ పెళ్లి సింపుల్గా జరిగిన వెడ్డింగ్ రిసెప్షన్ మాత్రం చెన్నైలో గ్రాండ్గా ఇచ్చారు. ఇక వీళ్ళ రిసెప్షన్కు పలువురు తెలుగు, తమిళ, మలయాళ, కన్నడ, హిందీ పరిశ్రమ నుంచి సినీ రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. వరలక్ష్మి తండ్రి శరత్ కుమార్, ఆయన భార్య రాధిక సీనియర్ నటులు కావడంతో ఇండస్ట్రీ నుంచి పలువురు ప్రముఖులు కూడా హాజరయ్యారు. ఇక ఈ యొక్క క్రమంలోనే ఈ యొక్క రిసెప్షన్లో దిగిన ఫొటోస్ సోషల్ మీడియాలో బాగా ట్రెండ్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క వేడుకలో చాలామంది సీనియర్ నటులు కలుసుకున్నప్పటికీ ప్రధానంగా ఖుష్బు, శోభన, ఖుష్బు భర్త సుందర్, బాలకృష్ణ, వెంకటేష్ దిగిన సెల్ఫీ ఫొటోస్ బాగా ట్రెండింగ్గా అవుతూ ఉన్నాయని చెప్పాలి. సరదాగా దిగిన ఈ యొక్క సెల్ఫీలో ఖుష్బు, శోభన చాలా అందంగా కనిపిస్తూ బాలయ్య నాటి నాటి ఎక్స్ప్రెషన్స్ పెట్టి ఫొటోస్కు హైలైట్గా నిలిచారు. ఇక బాలయ్య అల్లరి చేసిన చూసిన జనాలు బాలయ్యలో ఈ యాంగిల్ కూడా ఉందా అంటూ సంబరపడిపోతూ ఉన్నారు. ప్రజెంట్ ఈ యొక్క ఫొటోస్ మాత్రం ట్రెండింగ్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ఇక ఈ యొక్క ఫోటోలో బాలయ్య చాలా ఎంజాయ్ మోడ్లో ఉన్నట్టు డ్యాన్స్ స్టెప్పులు వేస్తూ కనిపించడం విశేషమని చెప్పాలి. ఇక ఖుష్బు అలాగే శోభనతో సెల్ఫీ దిగిన ఆ విజువల్స్ అయితే నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయని చెప్పాలి. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన ఫోటోలు మాత్రం నెటింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.